స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ థర్టీ ఫైవ్ రచన మీనా కుమారి గారు. పరంకుశం గారు చెన్నై ప్రాంతాల్లో ఉన్నారు. ఇక్కడ భూషణం గారి ఇల్లు అంటూ అడ్రస్ అన్నీ తెలుసుకొని వచ్చినా కూడా అతని విషయం తెలుసుకోవాలని కావాలని కొందరిని తమిళంలో అడుగుతూ ఉన్నారు. పెద్ద కుటుంబం వాళ్ళని ఇక్కడికి వచ్చి బాగా సంపాదించేశారు అని చెబుతున్నారు. వాళ్ళతో పెట్టుకుంటే ప్రమాదమే అని కూడా చెబుతున్నారు. ఇక వాళ్ళ అల్లుడు అంటే జనాలు బాగా భయపడతారంటూ అన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే పేరు గుణ అన్నాడు పరంకుశం గారు. అవును, ఈ ప్రాంతాలన్నీ గడగడలాడిస్తున్నారు. గుణమణి పెద్ద రౌడీ అని తమిళంలో చెప్పారు. అవునా అనుకుంటూ ఆశ్చర్యంగా, గుణ అంటే ఒక అమాయకుడు, ఏమీ తెలియనివాడు, అక్షయ్ వెనకాలే ఉండేవాడు, ఏదో తెలుగులో అక్షయ్ పక్కన పాత్రలు వేస్తూ జీవించినవాడు, అంత పెద్ద అందగాడు కాదు. ఈ విషయాలన్నీ కూడా సేకరించారు. దిగుసీమలో అతని కుటుంబం మొత్తం పోయింది అక్షయ్ గారి కుటుంబంతో. అప్పటి నుంచి తాగుడికి అలవాటు పడ్డాడు అన్న విషయం తెలుసు. మిగిలిన విషయాలు ఏమీ తెలీదు. ఆ తర్వాత అక్షయ్ గారికి కూడా ఏమీ తెలీదు అన్నారు. గేట్ తీసుకుని లోపలికి వస్తున్న పరంకుశం గారికి ఎదురు వచ్చాడు లావుగా నల్లగా ఒక రకంగా ఉన్న వ్యక్తి. నమస్తే, ఎవరు మీరు అంటూ ఉన్నారు కాస్త మొరటుగా ఉన్న ఆ వ్యక్తి. మాట తీరు, కిల్లి నవ్వుతున్న ఆ తీరు, జుట్టు, తెల్లటి పంచకట్టు అన్నీ కూడా, కళ్ళజోడు, అతని వెనక నలుగురు మనుషులు అన్నీ చూస్తుంటే అతనే గుణ ఏమో, ఒకవేళ బక్కపలుచగా ఉంటాడు, పొట్టిగా ఉంటాడు అన్నారు. పొట్టిగా ఉన్నమాట వాస్తవమే, కానీ బక్కపలుచగా లేడు. ఒళ్ళు రావడానికి ఎంతసేపు కావాలి అని అనుకుంటూ గుణ అన్నారు పరంకుశం. అవును, మీరు అంటూ ప్రశ్నించాడు గుణ. ఇంతలో లోపల నుంచి ఒంటెడు నగలు వేసుకొని ఒక లావుపాటి మనిషి బయటకు వచ్చింది. ఇదిగో తొందరగా వచ్చేయాలా, ఎవ్వారాలన్నీ ఈరోజు పెట్టుకోక, ఈరోజు నా స్నేహితురాలి కూతురు పెళ్ళి అన్నది, మనము వెళ్ళి తీరాలి, ఏదో గొడవలు అవి చేస్తారు అని అన్నారట, దానికి భయంగా ఉంది, మీరు కూర్చొని ఉండాలి మండపంలో, ముఖ్యమైనది అక్కడ అంటూ అధికారంగా చెప్పింది. అంటే అతని భార్య కాబోలు, స్వరాజ్యం అనుకున్నాడు మనసులో పరాంకుశం గారు. సరే సరే, అవి తర్వాత మాట్లాడుకుందాం రండి అంటూ మీరు పదండిరా, నేనొస్తాను. చెప్పిన విషయం గుర్తుందిగా, అన్ని విధాలుగా ప్రయత్నించండి, లేకపోతే నేను చెప్పిన పని చేయండి, తప్పదుగా మరి అంటూ ఒకలాగా నవ్వుతూ కిల్లి అటుపక్కకు ఒకవైపుకి ఉన్న ఒక డస్ట్బిన్లో ఊసేసి లోపలికి వచ్చాడు. ఆంధ్ర ప్రాంతం వారిలా ఉన్నారు అన్నారు గుణ. మీరు కూడా ఆంధ్ర నుండి వచ్చిన వారే కదా అన్నారు పరంకుశం. ఒక రకంగా అదే కావచ్చు, అక్కడ పిరికివాడిని, కానీ ఇప్పుడు తమిళమణి అయిపోయాను, అందరూ గుణమణి అని కూడా పిలుస్తారు అని చెబుతూ ఉంటే చాలా కొత్తగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే అంటూ నవ్వేశారు పరంకుశం. అంతకుముందు నన్ను ఎప్పుడు చూశారు అన్నాడు గుణమణి. ఇదిగోండి మీ ఫ్రెండ్ అక్షయ్ దగ్గర ఉన్న ఫోటోలు అని చూపించేసరికి ఆ ఫోటోలు చూడగానే గుణముఖం మారిపోయింది. ఆ గుణ వేరు, ఈ గుణ వేరు అంటూ ఒక రకంగా మాట్లాడారు. ఏదోలా నవ్వాడు గుణ. ఎవరైనా పాత రోజులను మర్చిపోలేరుగా. అక్షయ్ గారు గుర్తున్నారా మీకు అన్నారు పరంకుశం. అక్షయ్ ఇలాంటి వ్యక్తిని నేనెక్కడా చూడలేదు. నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి గర్వపడతాను అంటూ మీరు వచ్చిన పని చెప్పండి అన్నాడు గుణమణి. నాకు బయట పని ఉంది అన్నాడు గుణ. పాత విషయాలు గుర్తు చేసి సుమా గురించి మాట్లాడాడు పరంకుశం. అతని ముఖం మారడం గమనించాడు పరంకుశం. మాకు పెద్దగా తెలియదు, పక్కన ఉండే వాళ్ళేమో గమనించలేదన్నాడు గుణ. ఓకే అంటూ మీరు కొన్ని టెస్టులు చేయించుకోవాలి అని చెప్పడమే ఒక నర్స్ రావడం, గుణ బ్లడ్ మరికొన్ని టెస్టులకు తీసుకోవడం జరిగింది. గుణకి ఇష్టం లేకపోయినా తప్పగా అతను పోలీస్ ఆఫీసర్ అన్న విషయాలు తెలిసి ఊరుకున్నాడు. అక్షయ్ పేరు వినగానే ఒకలాంటి జ్ఞాపకాలకు గురై మనసు ఒక రకంగా మారిపోయింది. సరే నేను మళ్ళీ కలుస్తాను అంటూ పరంకుశం గారు గుణ ముఖంలోని భావాలు గమనించారు. తర్వాత కలిస్తే మరికొన్ని విషయాలు బాగా తెలుస్తాయి అనుకొని టెస్టులు వెంటనే పూర్తి కావాలి అని డాక్టర్కి ఫోన్ చేసి చెప్పారు పరంకుశం. రూమ్లోకి వచ్చిన గుణ అద్దం వైపు చూసుకున్నాడు. అసలు నేను నేనేనా అంటూ అద్దంలోని గుణ రూపం లోపల ఉన్న గుణ మనసును ప్రశ్నించింది. కాదు, నేను నేను కాదు, ఆ గుణ లేడు, ఇప్పుడు ఉన్నది మణి, వాడే వాడే అని అక్కడ ఉన్న బాటిల్ తీసుకుని ఒక్కసారిగా గటగటా తాగేశాడు. స్వరాజ్యం అన్నం తినరా అంటూ అడుగుతుంటే ఇప్పుడొద్దు అని చెప్పాడు గుణ. డాడీ డబ్బులు కావాలి, ఎక్స్ ఎక్స్ప్రెషన్కి వెళ్తున్నాము అని అడుగుతున్న కొడుకు వైపు చూసి మీ అమ్మని అడుగు అంటూ చెప్పాడు. ఒక రకంగా గుణ గతం కళ్ళ ముందు మెదిలింది. అంతకు ముందు జరిగిన విషయాలన్నీ గుర్తుకు వస్తున్నాయి. తల్లిదండ్రులను పోగొట్టుకోవడం గుణ ఒంటరి మనసుగా చాలా బాధపడ్డాడు. తనకు ఎవరూ లేరు అన్న బాధ ఒక పక్క నుండి కుంగదీస్తున్నా కానీ అక్షయ్ తోడుగా ఉండేసరికి కాస్త ధైర్యం తెచ్చుకున్నాడు. కానీ ఏదో పిరికితనం, ఎవరూ లేని ఒంటరితనం వెంటాడుతూ ఉండేది. మనసుకి తోడు కావాలనిపిస్తుండేది. అలా ఆలోచిస్తూ ఉండేవాడు. అలా ఉండేటప్పుడు అక్షయ్కి సినిమా అవకాశాలు బాగా వచ్చి బిజీగా ఉండేవాడు. ఏదో ఆలోచనతో చెప్పిన యాక్టింగ్ చేయలేక వచ్చే అవకాశాలు కూడా పోగొట్టుకున్నాడు గుణ. అక్షయ్ మనసు బాధగా ఉండి ఆ యాక్టింగ్లోనే పడి గుణాన్ని పట్టించుకునేవాడు కాదు. ఒక రకంగా అతని మనసు మరదల్ని పోగొట్టుకొని, కుటుంబాన్ని పోగొట్టుకొని విపరీతమైన బాధలు, ఏదో రకంగా పని కల్పించుకొని బిజీగా అయిపోవాలి. మనసుకి వేరొక ఆలోచన రాకూడదు ఉన్నట్లుగా పరిగెత్తినట్లుగా ఉండేవాడు. అటువంటి సమయంలో గుణాకి తాగుడు అలవాటయింది. ఆ తాగుడు కోసం అటువంటి తాగుబోతులతో ఫ్రెండ్షిప్ ఏర్పడింది. గిరితో ఎక్కువగా కలుస్తూ ఉండేవాడు. ఇద్దరూ కలిసి మందు కొట్టేసేవారు. ఆ తర్వాత గిరికి అమ్మాయిలతో కూడా అలవాటు ఉండడంతో అవి కూడా అలవాటయ్యాయి గుణాకి. అలా అలా గుణ చాలా వరకు దిగజారిపోయాడు. యాక్టింగ్కి దూరమైపోయాడు. గిరికి దగ్గరై అతనితో పాటు ఉంటూ ఉండేవాడు. దాంతో ఆ లక్షణాలన్నీ లక్షణాలుగా మారిపోయాయి.
అలా ఉన్న సమయంలోనే ఒకరోజు వర్షం పడుతున్న రాత్రి సుమా రావడం, ఆమెను తాగిన మైకంలో అనుభవించడం జరిగింది. ఆ విషయం గుర్తుకొచ్చింది గుణాకి. ఇప్పుడు ఆ తప్పు బయటపడుతుంది. అలా పారిపోదామనుకొని ఆ విషయం బయట పెడితే తనను పట్టుకుంటారు అనుకున్నా కూడా ఎలాగోలా పారిపోవాలనుకున్నాడు. ఆ రోజు రాత్రి భూషణం తను చేసిన తప్పు చూడడంతో స్నేహితుడికి ఎలాగోలా తన కూతుర్ని పెళ్లి చేసుకోవాలని చెప్పమని బ్రతిమాలేవాడు. సామ్రాజ్యం ఎక్కువగా ఇంటి దగ్గర ఉండేది కాదు. అలా చెప్పడానికి అక్షయ్కి ఎదురు వెళ్ళడానికి భయపడేవాడు కూడా. తన అలవాట్లు తను కనబడితే ఊరుకోడు అని తెలుసు. అందుకే చాటు చాటుగా ఉండేవాడు. ఎప్పుడైనా అక్షయ్ వచ్చేసరికి నిద్రపోతున్నావా అంటే లేచి ఉండి కూడా నిద్రపోయినట్లు నటించేవాడు గుణ. కాసేపు కూడా మంచం మీద అలాగే కూర్చునేవాడు అక్షయ్, కాని కదిలేవాడు కాదు గుణ. తను చేసే తప్పులన్నీ అక్షయ్కి నచ్చవు. అతని మీద హీరో అయ్యేసరికి లేనిపోని రూమర్స్ వచ్చేవి. వ్యసనం ఎక్కువైన తర్వాత హీరోయిన్స్ దగ్గరికి వెళ్ళి అక్షయ్ నీ గురించి ఇలా మాట్లాడుతున్నారని అబద్ధం చెప్పి డబ్బులు తెచ్చుకునేవాడు. వ్యసనం అనేది ఇది ఎంతవరకు దిగజారుస్తుందో గుణాకి తన జీవితంలో తెలిసింది. సుమా జీవితాన్ని నాశనం చేసిన తర్వాత తనే పారిపోవాలనుకుంటే సుమా వాళ్ళే కనపడకుండా మాయమయ్యారు. అలా జరిగిన తర్వాత ఒక నెల రోజుల జ్వరం అయ్యేసరికి వేరే గిరి దగ్గర ఉంటూ అక్కడే మందులు తీసుకునేవాడు గుణ. ఆ తర్వాత సుమా వాళ్ళు అక్కడ లేరు అని తెలిసింది. ఇక ఏ బాధ లేదు అని ఇంటికొచ్చాడు గుణ. గుణ కోసం ఎదురు చూస్తున్నట్లు భూషణం గారు గుణ నీతో ఒకటి మాట్లాడాలి, అర్జెంటుగా నువ్వు బయలుదేరాలి అంటూ వాళ్ళు చెప్పినట్లుగా బయలుదేరి అక్షయ్ ఆస్తులు రాయించుకునే ప్లాన్ అన్నీ కూడా గుణాకి చెప్పారు. సామ్రాజ్యాన్ని పెళ్లి చేసుకోను అని రాసిచ్చినట్లుగా తెలిసింది అక్షయ్. అందుకే భూషణం గారు అలా చేశారు అని తెలుసుకున్నాడు. అయినా కూడా ఏమీ అనలేకపోయాడు. నువ్వు గాని ఏ విషయమైనా మా గురించి చెప్పాలనుకుంటే నీ గురించి మేము చెబుతాము, సుమాకి నువ్వు చేసిన అన్యాయం అంటూ బెదిరించేవాడు భూషణం. వాళ్ళొక్క స్థలానికి బదులు అక్షయ్ కొన్న విలువైన ఆస్తులు రాయించేసుకోవడం అనేది గుణాకి తెలుసు. కానీ ఏమీ చేయలేకపోయాడు. అది మిత్రద్రోహం. దానితోనే మొదలయ్యింది గుణాలో చెడు స్వభావం. అందరూ కూర్చుని భోజనాలు చేస్తుండగా చెన్నై వెళ్ళిపోతున్నారు అని తెలుసుకున్నాడు అక్షయ్. గుణాని కూడా మాతో తీసుకెళ్తున్నామని చెప్పిన భూషణం మాటకి గుణ నిజమే అన్నట్లు తలూపాడు. ఆ తర్వాత భూషణంకి కళ్ళతోనే ఏదో చెప్పాడు. మీరు చెప్పనట్లే నటిస్తున్నాను అన్నట్లు ప్రవర్తిస్తున్నాడు. కానీ ఆ విషయం అక్షయ్కి చాలా బాధ కలిగించింది. తన ఆస్తులు రాయించుకున్నట్లు గ్రహించాడు అక్షయ్. ఆ విషయం గుణాకి తెలిసినా తనకు చెప్పలేదు అని అక్షయ్ బాధపడ్డట్లు గమనించాడు గుణ. అలా చెన్నై ప్రాంతాలకు చేరుకున్నారు. అక్కడకు వెళ్ళిన తర్వాత తన కూతుర్ని పెళ్లి చేసుకోమని చెప్పాడు భూషణం. అలాగే పెళ్లి చేసుకున్నాడు గుణ. చెన్నై చేరిన తర్వాత స్వరాజ్యాన్ని పెళ్లి చేసుకున్నాడు. ఆ తర్వాత అక్కడ చిన్న చిన్న దొంగలతో చేతులు కలిపి కొన్ని స్థలాలు కబ్జా చేసే విషయంలో భూషణం తన దగ్గర డబ్బుని తెలివితేటలని ఉపయోగించి అక్కడ జెండా పాతాడు. అలా ఎదుగుతూ అల్లుణ్ణి కూడా ఒక దాదాలాగా నిలబెట్టాడు. నువ్వేమీ చెయ్యక్కర్లేదు, కేవలం అలా ఉంటే చాలు, నీ కింద మనుషులు ఉంటారు, కావలసినవన్నీ చేస్తారు, భయపడాల్సిన అవసరమే లేదు అంటూ చేసేయన్నీ తను చేయిస్తూ అందరి దృష్టి గుణ మీద పడేలా చేసేవాడు.
అలా అనేక రకరకాలుగా సంపాదనలు సంపాదించడం, తాగడం, తిరగడం, అప్పుడప్పుడు చెన్నై సినిమాల్లో నటించడం, అలా ఖాళీ లేకుండా బిజీగా ఉండే గుణ మనీలాగా అయిపోయాడు అందరికీ. అలా గుణమణి లాగా మారిన తర్వాత కొన్ని స్థలాలు కబ్జా చేయడానికి దాదాగిరి దాదాగిరి కొందరితో హత్యలు చేయించడం చేయాల్సి వచ్చింది.
అలాంటి పనులన్నీ.
ఆ తర్వాత మళ్ళీ తన స్నేహితుడు అక్షయ్ని కలవాలి అని అతను అనుకోలేదు. ఒక రకంగా స్నేహితుడిని మోసం చేసినట్లే. మేనమామ మోసం చేసిన దానికన్నా ఫ్రెండ్ మోసం చేసింది మరీ భయంకరమైనది కదా. అందుకే అతనికి ముఖం చూపించలేకపోయాడు. మళ్ళీ ఎప్పుడైనా సుమా విషయంలో తన విషయం బయటపడితే అదొక గొడవ అని కూడా అనుకున్నాడు. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి ఆ విషయాన్ని తవ్వడం విచిత్రం. ఆ రోజు గుణ భార్యతో కూర్చొని ఉన్నాడు. పరంకుశం తను పక్కా ఎవిడెన్స్తో వచ్చాడు. నువ్వు సుమా జీవితాన్ని పాడు చేసినట్లు తెలుస్తుంది. అక్షిత కూతురు నీ కూతురు, నీ వల్ల ఆమెకు పుట్టింది. ఆమెకు ఆమె అక్షయ్ అనుకుని దగ్గరకు తీసుకుంటున్న నిన్ను కాదనలేకపోయింది. ఎందుకంటే ఆ అమ్మాయి అమాయకురాలు. అక్షయ్ని ప్రేమించాను అనుకొని నీకు జీవితాన్ని అర్పించింది. ఆ విషయం అక్షయ్ మీదకు వచ్చింది. నీ వల్ల పుట్టిన కూతురు అక్షిత అక్షయ్ని చంపేయాలని వచ్చింది అంటున్న పరంకుశం మాటలకు భయంగా ఇప్పుడు ఏమైంది అన్నాడు గుణ. అక్షయ్ జైల్లో ఉండడానికి కారణం అది కూడానా అన్నాడు గుణ. అన్నీ తెలిసినా కూడా స్నేహితుడిని కలవాలి అని నువ్వు ఎందుకు అనుకోలేదు? నాకు అర్థం కాలేదు. స్నేహానికి విలువ లేకుండా చేశావు. సరే, అతను కాదు అనుకున్న జీవితంలోకి నువ్వు అడుగు పెట్టడం తప్పు కాదు. కానీ అతని ఆస్తులు దోచుకునే విషయంలో నీ హస్తం కూడా ఉండడం అనేది తప్పే. అందుకే ముఖం చెల్లలేక నువ్వు వెళ్ళలేకపోయావని అర్థమవుతుంది. ఇప్పుడు సుమ ఆమె కూతురు అక్షితకు నువ్వు ఏం సమాధానం చెబుతావో వారికంటూ ఒక ఆస్తిని కల్పించాలి, గౌరవం కల్పించాలి, నీ బిడ్డగా అంగీకరించాలి. బ్లడ్ టెస్ట్లో అన్ని డిఎన్ఏ టెస్టుల్లో నీ బిడ్డగా తెలిసింది. ఈ సమాజంలో బాగా పలుకుబడి ఉన్న పాత్రలో ఉన్న నువ్వు ఈ విషయంలో సరైన నిర్ణయం తీసుకుంటావని అనుకుంటున్నాను అని మాట్లాడుతున్న పోలీస్ ఆఫీసర్ పరంకుశం వైపు చాలా కోపంగా చూసింది ఈ సామ్రాజ్యం. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఒప్పుకొని నువ్వు వారికి ఆశ్రయం ఇస్తే అది వేరేగా ఉంటుంది. లేకపోతే నీ కూతురు నీ మీద కోర్టులో కేసు వేస్తుంది. ఆ అమ్మాయి విపరీతమైన ఆవేశంతో ఉంది. అర్థం చేసుకొని సరైన నిర్ణయాలు తీసుకో, లేకపోతే అది బయటకి కోర్టు దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది అని చెప్పాడు పరంకుశం. అది అక్కడితో ఆగదు. అక్షయ్ గారి ఆస్తుల గురించి అన్ని ప్రతి విషయం బయటకు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ సమాజంలో నీకున్న పేరు ప్రతిష్టలు తెలుస్తున్నాయి. దాన్ని కాపాడుకోవడానికైనా నువ్వు కరెక్ట్గా సరైన నిర్ణయం తీసుకుంటావని మీ భార్య గారితో కలిసి అని చెప్పి బయటకు నడిచి నాకు ఏ విషయం రెండు గంటల్లో ఫోన్ చేసి చెప్పాలని చెప్పి వెళ్ళిపోయారు పరంకుశం. పోలీస్ ఆఫీసర్ వెళ్ళిపోయిన తర్వాత ఆవేశంగా చూస్తుంది సామ్రాజ్యం. డాడీ బైక్ చాలా బాగుంది అంటూ గుణ పెద్ద కొడుకు సామ్రాట్లోకి వచ్చాడు.
తమిళియన్స్ లాగా హెయిర్ కట్ మొత్తం అంతా స్టైల్ అంతా అలాగే ఉంటుంది. ఎక్కువగా తమిళం కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఏమిటి ఏదో మనం ఇంటి ముందు పోలీస్ వెహికల్ వచ్చినట్లుగా అనిపించింది, ఎవరొచ్చారమ్మా అని అడిగాడు సామ్రాట్. కళ్ళతో అలాగే చూస్తున్న భార్య వైపు చూశాడు గుణ. ఇంతలో ఫోన్ వచ్చింది. ఫోన్ వైపు చూసి గుణాకి ఇచ్చింది. హలో అంటూ ఉన్న గుణ మాటలకు డాక్టర్ సావేరి మీ పాపకు కాస్త మెరుగ్గా ఉంది, మిమ్మల్ని చూడాలి అంటుంది, ఈ వారంలో ఇద్దరూ రాలేదు అని అడుగుతుంది సార్, వాళ్ళ అన్నను కూడా చూడాలంటుంది అని చెబుతున్న సావేరి మాటలకు తప్పకుండా వస్తాను, ఒకసారి మా అమ్మాయి శాశ్వతకు ఫోన్ ఇవ్వండి అని చెప్పాడు గుణ. ఓకే, పది నిమిషాల్లో ఇస్తానని చెప్పి సావేరి అక్కడ చెట్ల దగ్గర వీల్ చైర్లో కూర్చొని ఉన్న శాశ్వతకు ఫోన్ ఇచ్చింది సావేరి. గుణ మాట్లాడుతూ ఏమా ఎలా ఉన్నావు, ఈ వారంలో పని ఉండడం వల్ల రాలేకపోయానమ్మా అంటూ ఉంటే, నాన్న నాకు ఇక్కడ ఉండబుద్ధి కావడం లేదు, నేను ఇంటి దగ్గరే ఉండి అక్కడే చేయించుకుంటాను వైద్యం అంటూ ఉంది శాశ్వత. పుట్టుకతోనే కుడికాలు కుడిచెయ్యి అవుడుగా పుట్టింది శాశ్వత. వయసు వచ్చింది, బాగానే ఉంటుంది. కానీ ఆ వీల్ చైర్లో అలాగే అవస్థపడుతూ తన పనులకు ఎవరైనా సహాయం చేయాల్సి ఉంటుంది. ఆ అమ్మాయి పెద్దదైన తర్వాత ఎన్నో అవస్థలు పడింది. కన్నతల్లి అయినప్పటికీ సామ్రాజ్యం అసలు శాశ్వతను పట్టించుకునేది కాదు. ఏమిటో ఆమె ప్రవర్తన అర్థమయ్యేది కాదు గుణాకి. కన్న బిడ్డ మీద కూడా అని ఆశ్చర్యపోయిన తన బిడ్డను తనే చూసుకునేవాడు. తను చేసిన పాపాలకు రూపం కావచ్చు, తన బిడ్డకు శిక్ష పడి ఉండవచ్చు అని అనుకుంటూ ఉంటాడు. ఎన్నో రకాలుగా వైద్యాలు చేయించాడు. కానీ ఆ చెయ్యి కాలు రాలేదు. ఆ అమ్మాయి మనసు తన కుటుంబంపై ప్రేమతో అల్లాడుతూ ఉంటుంది. ఆడపిల్లలకు వచ్చే ఇబ్బందులన్నీ వస్తూ అలాగే నరకం చూస్తూ ఉంది శాశ్వత. ఫోన్ సామ్రాజ్యానికి ఇవ్వబోతుంటే తల తిప్పేసింది సామ్రాజ్యం. ఇంతలో సామ్రాట్ లోపల పిలుస్తుంటే లోపలికి వెళ్ళిపోయింది. మమ్మీ నాకు అర్జెంటుగా ఇరవై వేలు కావాలి, పందెం పెట్టాలి బైక్ వాటిల్లో, నీకు ఖచ్చితంగా రెండు లక్షలు తెచ్చిస్తాను, ఎప్పుడు ఓడిపోను తెలుసుగా, నీకు ఈసారి పెద్ద పందెం అంటూ చెప్తున్నాడు. సరే సరే అంటూ కొడుకేది అడిగినా కాదు అనలేక గారాబం వల్ల డబ్బులిచ్చి పంపించేసింది. గుణ ఒంటరిగా తన గదిలో కూర్చుని అలాగే ఈజీ చైర్లో కూర్చుని తల వెనక్కు వాల్చి బాధపడుతున్నాడు. ఒక పక్క డ్రింక్ చేస్తున్నాడు. ఇల్లంతా చీకటిగా ఉంది. ఒకలాంటి మ్యూజిక్ పెట్టుకున్నాడు. అతని మనసు అల్లకల్లోలంగా ఉంది. తను తీసుకొని నిర్ణయానికి సామ్రాజ్యం ఒప్పుకోవాలంటే తనలో ఉన్న మణి బయటకు రావాల్సిందే. లేకపోతే తను గోడ జైలు గోడలకు అంకితం కావాల్సి వస్తుంది. అందరి ముందు దోషిగా నిలబడాల్సి వస్తుంది. అయినా సామ్రాజ్యం ఎందుకు ఒప్పుకోదు అనుకున్నాడు. ఏమిటి అంతలా ఆలోచిస్తున్నారు? ఇప్పుడు మీరు మోసం చేసిన దాన్ని దాని కూతుర్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతారా? పరంకుశం గారు చూపించిన ఫోన్లో ఫోటోలలో అక్షితను చూసి తన బిడ్డ అని ముచ్చటపడ్డాడు గుణ. ఏదో తెలియని ప్రేమ. పాపం అమ్మ కూడా అమాయకురాలే అన్న విషయం గుణాకి తెలుసు. ఇన్ని రోజులు ఆ విషయం గురించి మనం మాట్లాడుకోలేదు. ఆ విషయం నాన్న నాకు ఎప్పుడో చెప్పారు, నాకు తెలుసు. అది సామ్రాజ్యం కోపంగా.
తెలుసు. కానీ నేను వెళ్ళి కోర్టు బోన్లో నిలబడితే అన్ని ఆస్తుల గురించి అన్నీ బయటకొస్తాయి. అప్పుడు లేనిపోని ఇబ్బంది. బోన్లో ఎక్కిన తర్వాత అబద్ధాలు చెప్పినప్పటికీ నిజాలు బయటపడక తప్పదు. ఒక విషయాన్ని సర్దుకుంటే అన్ని విషయాలు అణిగిపోతాయి, లేదా అన్ని విషయాలు పైకి లేస్తాయి. వేటికి సమాధానం చెప్పలేమన్నాడు గుణ. గుణ కళ్ళు ఎర్రగా, ఆ మాట తీరు గంభీరంగా ఉంది. ఆ సమయంలో ఎదురుగా తిరిగినట్టు మాట్లాడితే కోపం వస్తే ఎలా ప్రవర్తిస్తాడో బాగా తెలుసు సామ్రాజ్యానికి. నేను ఆ అమ్మాయిని నా కూతురుగా అంగీకరించడమే జరుగుతుంది అన్నాడు గుణ. ఎందుకంత సాహసం చేస్తున్నావు అంటున్న సామ్రాజ్యం వైపు చూసి, నేను నిన్ను ఎటువంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నాను ఒకసారి గుర్తు తెచ్చుకో. పెళ్లి చేసుకున్న తర్వాతే నాకు నిజం తెలిసింది. ఆ తర్వాత కూడా నిన్ను నేను ఎప్పుడూ ఏమీ ప్రశ్నించలేదుగా అని అంటున్న గుణ వైపు చూస్తూ, మీరేమీ గొప్పవారు కాదుగా, ఏక పత్నీవ్రతలు చేసిన వారు కాదు, పైసా కూడా తినక లేనివారు. నిన్ను ఇంతటి వాడిని చేసింది మా నాన్న కాదా అంటూ కోపంగా అడిగింది సామ్రాజ్యం. నీకు నాకు పుట్టిన బిడ్డ అక్కడ వీల్ చైర్లో పడి ఉంది అంటూ హేళనగా మాట్లాడింది సామ్రాజ్యం. ఆ మాటలు విన్న గుణాకి విపరీతమైన కోపం వచ్చి కుర్చీలో నుండి పైకి లేచాడు. కన్న తల్లిగా నువ్వు అసలు అలా మాట్లాడుతున్నావంటే ఎలా అర్థం చేసుకోవాలి? మగాడు ఎన్ని రకాలుగా తిరిగినా మగాడే అంటారు. కానీ పెళ్లి కాకముందే తల్లైన నీలాంటి ఆడదాన్ని ఏమంటారు? ఒక్కసారి నువ్వే అర్థం చేసుకో. ఆ అమ్మాయిని నా కూతురుగా ఒప్పుకోకపోతే సామ్రాట్ నా కొడుకు కాదు అని అందరికీ తెలియాల్సి ఉంటుంది అంటున్న గుణ వైపు చూసి, ఎంత ధైర్యం నీకు? ఈ ఆస్తిపాస్తులన్నీ ఎవరివి అంటూ కోపంగా అరిచింది సామ్రాజ్యం. ఎవరివైనా గాని ఏది ఎక్కడ బిగించాలో అక్కడే బిగించాను. అష్ట దిగ్బంధనంలో నుండి నువ్వు బయటకెళ్ళలేవు సామ్రాజ్యం అంటూ వికృతంగా నవ్వాడు గుణ. తర్వాత ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.